అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్రవ్యాప్తంగా వనమహోత్సవం జరిపిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు జిల్లా కేంద్రమైన అనకాపల్లి అందరం వెళ్ళి అక్కడ మొక్కలు నాటడం ఇవన్నీ కూడా చేసాం. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళా ఒక మంచి వాతావరణం ప్రారంభమైంది. మనకి చెట్లు ఆవశ్యకత ఇవన్నీ కూడా, క్లీన్ అండ్ గ్రీన్ ఇవన్నీ కూడా ఈరోజు మళ్ళీ మొదలైంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అలాగే మేము యలమంచిలి నుంచి అయితే నేను డిఎఫ్ఓ గారికి ఒకటే కోరుకున్నా, చెట్టు ఎక్కడ ఒక్క చెట్టు అయినా నరికితే వాటికి ఇమీడియట్గా చట్టరీత్యా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం. పర్మిషన్ తీసుకోవాలి, యాజ్ పర్ రూల్ ప్రకారంగా, లా ప్రకారంగా చెట్లకి చాలా ఇంపార్టెంట్, పెంచడం, దాన్ని సంరక్షించడం అన్నీ కూడా. వాస్తవానికి ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ముఖ్యంగా విశాఖపట్నం జిల్లా పొల్యూషన్ ఎక్కువైపోయింది. కాబట్టి విశాఖపట్నం వాసులందరికీ కూడా పిలుపునిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, భారతదేశం, అలాగే ప్రపంచం మొక్కలు నాటడం కానీ పర్యావరణం మీద ఒక 100% కాన్సన్ట్రేట్ చేస్తే మనం ఒక 1000% కాన్సన్ట్రేట్ చేయాలి. లేదు అంటే రేపటి తరాలు కనుమరుగైపోయే పరిస్థితి ఉంది. ముఖ్యంగా యలమంచిలి నియోజకవర్గం ప్రజలందరికీ కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, మనం ఏమైనా పర్లేదు కానీ మొక్కలు, చెట్లు వాటికి ఏమీ జరగకుండా చూసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకు ఇలా అంటున్నానంటే ఆ సీరియస్నెస్ కోసం మీకు తెలియాలని ఈ విషయం చెప్తున్నా. ఇందులో భాగంగా రేపు అచ్యుతాపురం అనకాపల్లి రోడ్డు విస్తరణలో కానీ, అలాగే పరవాడ యలమంచిలి రోడ్డు విస్తరణలో కానీ ఎక్కడ కూడా ఒక్క చెట్టు కూడా కట్ చేయడానికి వీల్లేదనేది డిఎఫ్ఓ గారికి రిక్వెస్ట్ చేసాం. అచ్యుతాపురం అనకాపల్లి అయితే కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్న చెట్లు వాటిని మళ్ళా రీలొకేట్ చేయమని చెప్తున్నాం. ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, ఒక్క చెట్టు కూడా చెక్కు చెదరడానికి లేదనేది మేము డిఎఫ్ఓ గారికి విన్నవించుకున్నాం. అలాగే కలెక్టర్ గారికి కూడా సభా వేదిక మీద నుంచి ఇది ఎంత ఇంపార్టెంట్ అనేది తెలియాలి. అలాగే.